హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ గురించి అండి. డ్రాగన్ ఫ్రూట్స్ అంటే మంచి సీజన్ ఇప్పుడు మనకు మాత్రం మంచిగా. ఇప్పుడు మనకు గార్డెన్స్లో వచ్చేది ఏమైనా ఫ్రూట్ ఉందా అంటే డ్రాగన్ ఫ్రూటే అనమాట. ఆ డ్రాగన్ ఫ్రూట్ చక్కగా హ్యాపీగా చాలా బాగా వచ్చిందండి నాకైతే మాత్రం. చూసారు కదా మీరు లాస్ట్ వీడియోస్లో కూడా రోజుకి 2-3 పువ్వులు వస్తూనే ఉండేవి. ఒక రోజైతే 8 పువ్వులు అష్టలక్ష్మిలాగా వచ్చాయన్నమాట. ఈ విధంగా చాలా బాగా. కాకపోతే ఏంటంటే ఇలా మచ్చలు వచ్చాయండి, ఇలా మచ్చలు వచ్చాయి. అసలు ఏంటా అని అనేసి నాకు బెంగ వచ్చేసింది. కరెక్ట్ రైట్ టైంలో ఇలా అయింది ఏంటబ్బా, ఇలా మచ్చలు వచ్చాయి, ఏం చెయ్యాలి ఏంటి అనేసి. మీకు ఎవరికైనా ఇలాగ మచ్చలు వచ్చి దానికి ఏదైనా రెమెడీ చేస్తే మాత్రం కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నేను ఇలా వచ్చిన వాటికి ఏం చెయ్యాలి చూసారు, ఇలా స్టెమ్స్కి వచ్చేసింది, అదే ఇన్ఫెక్షన్ మనకి కాయలకు కూడా వచ్చిందనమాట. కాయ పచ్చిగా ఉన్నప్పటి నుంచి అలాగ మచ్చలు మచ్చలుగా వస్తుంది. కాయలు అయితే మాత్రం చాలా ఎక్కువ దిగాయండి. చూసారు ఎక్కడికక్కడ చాలా బాగా వచ్చాయన్నమాట. నేను ఎప్పుడు ఈ పిట్ట కూడా పక్కన పెట్టాను కదా, ముళ్ళు గుచ్చుకుంటాయని అనేసి. ఇది చూసారా, పండు పండులాగా ఉంది, బయటికి ఇలా వచ్చింది. కాకపోతే ఒకటి కొంచెం పండిన తర్వాత కోసి చూసామండి మనం. మొన్న షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు, మా మనవడు గబగబా వచ్చి ఒక పండు కోసుకున్నాడు. కోసుకొని చక్కగా అది కట్ చేసి తిన్నాడు అనమాట. తింటే చాలా చక్కగా ఉంది. స్కిన్ ఒకటే పాడైంది అనమాట. స్కిన్ ఒకటే పాడైంది, లోపలంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇంకా అలా అన్నీ అలా ఉండిపోవచ్చు, ఏమైనా పాడైపోతాయా ఏంటా అనేసి. ప్రతి పండుకి కూడా ఇలాగ చుక్కలు వచ్చాయి. ప్రతి స్టెమ్ కూడా అక్కడక్కడ కొన్నిటికి వచ్చాయి. ఇలాంటి మన అశ్రద్ధ చేస్తే చాలా కష్టము. ఇప్పుడు దీన్ని మనం ఏదో ఒకటి చెయ్యాలి అనే క్రమంలో ఏం చేయాలని అనేసి ఆలోచిస్తున్నాను. ఇంకేం చేసేదేం లేదు మొక్కలకి. ఇదిగోండి చూడండి ఎంత క్రాప్ వచ్చిందండి అసలు. అలా ఇప్పుడు కోస్తే 20 కాయలు వస్తాయన్నమాట. మొత్తం 20 పళ్ళు ఇవి. మొత్తం నాకు 11 బకెట్లో కదా చేశాను నేను అది. కాబట్టి మనం ఏదొచ్చినా కూడా మన దగ్గర అస్త్రాలు ఉన్నాయి కదా, మనం రూపాయి పెట్టకుండానే మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం హ్యాపీగా చేసుకుంటాము. అలాగే ఇప్పుడు నేను ఇప్పుడు చేయబోతున్నాను, అదేంటనేది చూసేద్దాం రండి. చూసే ముందు ఒక్కసారి ఇదిగోండి మొత్తం మా డ్రాగన్ ఫ్రూట్ తోట. మన మిద్దె తోటలో అన్ని తోటలు కలిపి ఉంటాయి కదా. రైతులకి ఏదో ఒక తోటే ఉంటుంది కానీ మనకు అన్ని తోటలు కలిపి ఉంటాయి. వంగ తోట, బెండ తోట, డ్రాగన్ ఫ్రూట్ తోట, తోటకూర తోట, <laughs> అన్ని రకాల పళ్ళు, వంగ తోట అన్నీ ఉంటాయి కదా. ఇదిగోండి ఈ విధంగా మాకైతే అసలు రెడీగా ఉన్నాయి. ఇంకా 2-3 రోజులు హార్వెస్ట్ చేసి వచ్చి అన్నట్టుగా ఉన్నాయన్నమాట. 11 బకెట్లో పెట్టుకున్నాను. అన్నీ కూడా రెడ్ కలరే, స్కిన్ రెడ్డే, లోపల పల్పు కూడా పింక్ కలరే వస్తుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పటికి నేను 4-5 కోసామండి. అవి మీరు ఎప్పటికప్పుడు వీడియోలో చూస్తూనే ఉన్నారు. స్టార్టింగ్ చిన్న చిన్న వచ్చాయి కానీ తర్వాత పెద్ద వచ్చాయి, మంచిగా వచ్చాయి. అయితే నాకేమనిపించింది అంటే మొక్కకి బలం తగ్గిందేమో అనిపించింది. మొక్కకి బలం తగ్గినప్పుడు మనకైనా బాడీలో ఇమ్యూనిటీ లేకపోతే బయట నుంచి వ్యాధులు త్వరగా వస్తాయన్నమాట మనకి. ఇప్పుడు చూస్తున్న వాతావరణం అస్సలు బాగాలేదు. అసలు ఒక రోజు చూస్తే విపరీతమైన ఎండ కాసేస్తుంది. అంటే ఎండాకాలంలో ఉన్నామా అన్నంతగా ఎండ కాస్తుంది. ఒక్కొక్క రోజు వర్షాలు, ఆ వర్షాలు చూస్తే అసలు ఆగడమే లేదు. దానివల్ల కూడా మొక్కలు చాలా పాడైపోతున్నాయి కంటిన్యూ వర్షాల వలన.
మొక్కలు చక్కగా పుల్ల
అయితే దీనికి మాత్రం ఒక రెమెడీ చేయబోతున్నాను నేను.
వేస్తాను.
ఏంటనేసి అంటే పుల్ల మజ్జిగ అండి.
ఒక అర లీటర్ వేస్తున్నాను మజ్జిగ.
అసలు సర్వరోగ నివారణ.
10 లీటర్లు ఉంటుంది, ఒక అర లీటర్ వేస్తున్నాను.
దీని గురించి మొన్న మా క్లాసుల్లో కూడా మన వీడియో చూసే ఉంటారు మీరు.
అలాగే పసుపు, సర్వరోగ నివారణ ఉంది కదా పసుపు, పసుపు 2 స్పూన్లు.
మన మిద్దె తోటదారులందరికీ కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక మంచి క్లాస్ పెట్టారు.
ఇది మన గార్డెన్లో పసుపు,
దానిలో కూడా పుల్ల మజ్జిగ సర్వరోగ నివారణి అని చెప్పారనమాట.
పచ్చిమిరపకాయలతో 3 స్పూన్లు.
అందుకే నేను ఏం చేస్తున్నానంటే నాకు 4 రోజులు బాగా పులిసిన పుల్ల మజ్జిగ, ఆ మజ్జిగలో మరి చక్కగా ఒక 3 స్పూన్లు పసుపు వేసానండి. ఇలాంటి ఇన్ఫెక్షన్లకి పసుపు చాలా బాగా పనిచేస్తుంది. మీరు పసుపును మాత్రం గార్డెన్లో అప్పుడప్పుడు వాటరింగ్ ఇచ్చిన మొక్కల మీద జల్లినా కూడా మంచిది. స్ప్రేయర్గా వాడుకోవచ్చు, సాయిల్కి ఇవ్వచ్చు పసుపును మాత్రం. అది కూడా మనం ఒక చక్కగా మొక్కలకి ఒక
మీకు ఇంకా మజ్జిగ పలుచగా ఉంది అనుకుంటే లీటర్ వేసేయండి.
ఫర్టిలైజర్ కింద, పెస్ట్ కంట్రోల్గా కింద చక్క పసుపును వాడుకోవచ్చు మనం.
చిక్కగా ఉంది, బాగా చిక్కగా ఉంది మజ్జిగ అనుకుంటే మాత్రం 10 లీటర్కి అర లీటర్ వేయండి.
అందుకని ఏం చేస్తున్నానంటే పుల్ల మజ్జిగ అండి 10 లీటర్ల బకెట్లోకి ఒక అర లీటర్ తీసుకున్నాను.
పలుచగా ఉంది లీటర్ వేసేయండి.
అర లీటరు కన్నా కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే బాగా గట్టిగా ఉన్న స్టెమ్స్ కాబట్టి వాటి కొంచెం హార్డ్గానే ఉండాలని 10 లీటర్లకి 1 లీటరు మజ్జిగ వేసానండి.
ఉంటాయి, పలుచగా కొంచెం తేడా వస్తుంది. కొద్దిగా అయినా ఏం కాదు. అప్పుడు మొత్తం కలిపేద్దాం.
పుల్ల మజ్జిగ ఒక 3 స్పూన్లు పసుపు కలిపి మంచిగా కలిపి మనం చక్కగా స్ప్రే చేసేద్దాం. స్ప్రే చేస్తే ఇన్ఫెక్షన్ తగ్గొచ్చు.
ఇందులో ఇంకా ఇంగువ కూడా వేసుకోవచ్చండి.
అయితే ఎప్పుడైనా కూడా మన మొక్కలకి ఎప్పుడు ఏది ఇన్ఫెక్షన్ అనిపించింది అంటే మాత్రం పురుగులు వేరు, ఇన్ఫెక్షన్ వేరు. పురుగులు అంటే మన గుడ్లు పెడతాయి, కనిపిస్తాయి, మిల్లీ బగ్స్ అని, తర్వాత పేను బంక్ అని అవన్నీ కూడా కనిపిస్తాయి.
ఆవకాయ చాలా మంచిది. చూడు చూపిస్తున్నాను చూడు, చూపిస్తాను చూడు.
ఇన్ఫెక్షన్ అంటే ఇప్పుడు మీరు చూసారు కదా, చుక్కలు మచ్చలు అవన్నీ అనమాట. అలాగనమాట. అంటే మనకి ఇన్ఫెక్షన్ అలాగా వాటికి అది అలాగా, దాన్ని ఇన్ఫెక్షన్ అనొచ్చు, మరి ఏమనొచ్చు నాకైతే తెలియదు. ఇప్పుడు చక్కగా 10 లీటర్ల నీటిలో 1 లీటర్ పుల్ల మజ్జిగ వేసి ఒక 3 స్పూన్లు మంచి పసుపు అండి. ఏ పసుపు అనుకుంటున్నారు? మన గార్డెన్లో ఆర్గానిక్ పసుపు మనం పండించుకునేది ఘాటు బాగా ఉంటుందన్నమాట.
అలా వెనక్కి చూపించుకుంటా
బయట అయితే మరి ఇంకెలాగో కల్తీయే కదా. మన గార్డెన్లో పండింది లేదు అనుకుంటే మనం బయట పసుపు ఎలాగో కొనుక్కోవాలి. పసుపు విషయం వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ గార్డెన్లో పండించింది సంవత్సరం అంతా సరిపోదు, మాకు పసుపు పొడి ఇంకా బయట కొంటున్నామండి అనేవాళ్ళు మాత్రం పసుపు కొమ్ములు కొనేసి చక్కగా పౌడర్ చేయించుకోండి, మిల్లి మరపట్టించుకోండి తప్ప డైరెక్ట్గా బ్రాండెడ్ పసుపులు ఏవి కొనకండి. అవన్నీ కూడా కొరికిమైన ఉండదు. మన మెడికల్ కంపెనీలకి వెళ్ళి పుట్టు పౌడర్ని మన ఫ్లేవర్ కలిపి వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు మాత్రం కంపల్సరీగా కొమ్ములు కొని ఆడించుకోండి, చాలా చాలా మంచిది. అయితే ఇప్పుడు నాకు ఈ స్ప్రేయరు చూసారు కదా మీరు, ఇది మాన్యువల్ అండి, చేత్తో పట్టుకుని తిరగాలి.
పిలక మాత్రం కరెక్ట్గా చేయాలండి.
ఇప్పుడు కొత్త రకం వస్తే కింద వీల్స్ వచ్చినాయి కదా, బ్యాటరీ వచ్చింది, కరెంటుతో వచ్చినాయి, చాలా వెరైటీస్ వచ్చినాయి.
చూసారు మొత్తం ఇక్కడ అలా అయిపోద్ది అనమాట.
ఇది నేను ఎప్పుడో 5 ఏళ్ల క్రితం స్టార్టింగ్లో కొనేసాను, గార్డెన్ స్టార్టింగ్లో, అప్పుడు అనమాట ఈ స్ప్రేయరు.
లేకపోతే మొత్తం ఇలా పిలక
ఇప్పుడు ఇది కానీ కొంచెం పాడైతే కొత్తది కొందామని చూస్తున్నాను, ట్రై చేస్తున్నాను. కదా ఇది ఉంది కదా అనేసి మళ్ళీ కొత్తది కొనాలంటే మళ్ళీ 5-6 వేలు అవుతుంది కదా, నేను ఎదురు చూస్తున్నాను నేను. అయితే ఏం లేదండి, దీన్ని మాత్రం ఏంటంటే ఎక్కడ పెట్టి అక్కడ ఇలా కొట్టాలండి, గాలి కొట్టి చేత్తో మనం గాలి కొట్టి వాడాలన్నమాట అది. అయితే ఇప్పుడు మనం ఇన్ఫెక్షన్ మొక్కలకి ఇలాగ మచ్చలు వచ్చిన తర్వాత చేసే కన్నా ముందే రాకముందు అప్పుడప్పుడు స్ప్రేయర్లు ఇస్తే రాకుండా ఉంటుందండి.
ఇంకా మాత్రం చక్కగా దీనికి ఉంటాయి ఇవన్నీ ఒక కొత్త మోడల్ తీసుకొచ్చుకుని పాత మోడల్
మనం ఏం చేస్తున్నాము, ఏదో పనిలో పడతాము. అందులో పెద్ద గార్డెన్ మీద ఈ మూల కొంచెం కొన్ని మొక్కలు చేసేసరికి ఇంకో మూల కొన్ని మొక్కలకి ఏదో ఒకటి వచ్చేస్తుంది. ఆ మొక్కల గురించి పట్టించుకొని అన్నీ చేసేసరికి ఇంకో దగ్గర ఇంకేదో వస్తుంటుంది. కానీ అన్నీ తప్పదు కదా, తప్పదు. మనం చక్కగా హ్యాపీగాను మరి ఇంకా అన్నీ కూడా ఎక్సర్సైజ్గానే భావిస్తూ పని చేసుకెళ్ళిపోవాలి తప్ప ఎందుకు ఇలాగైందా అని మనం కంగారు పడిపోయి బాధపడిపోయి విరక్తి చెందకూడదు ఎప్పుడు కూడాను. ఇదిగోండి ఈ విధంగా మజ్జిగ స్ప్రే చేస్తున్నాను. ఇది చక్కగా ఎందుకు ఇక్కడ ఇప్పుడు చేస్తున్నాను అనేసి అంటే అది మంచిగా పూత
తెల్లే పడిపోతుంది. ఎందుకని చూపించాలి? నువ్వు అలాగే ఎదురుకెళ్తావేంటి? చూపించట్లేదు ప్లాంట్
ఇది పడుతుంది, మొత్తం గాలి తెలియలేదు కదా.
వచ్చిందండి, మునగ చెట్టు మంచి పూత మీద ఉంది, అందుకని చేస్తున్నాను.
ఎప్పుడు తెలుస్తాయండి?
అలాగే పక్కన మిగతా
ఎప్పుడు తెలియాలంటున్నాను.
అది రివర్స్లో కొడుతున్నావే.
మొక్కలన్నిటికి కూడాను ఇప్పుడు దానికోసమనే నేను చేస్తాను.
ఎవరు తెల్లదండి అది, నీకు అర్థం అవ్వదేంటి?
కానీ అదే డ్రాగన్ ఫ్రూట్ కోసమనే మజ్జిగ ప్రిపేర్ చేశాను, కానీ అంతా దానికే సరిపోదు కదా, మిగతా మొక్కలకు కూడా చక్కగా వెయ్యొచ్చు కదా.
చెట్టు కాడ నుంచి పెట్టు, చక్కగా వస్తుంది. లేకపోతే వస్తుందేంటి ఇది?
అందుకు ఇది కూడా ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఉంది, ఇది కూడా పూత స్టార్ట్ అవుతుంది. పూత స్టార్టింగ్ దశలో ఉన్నాటికి కూడా పుల్ల మజ్జిగ చాలా చాలా బాగా పనిచేస్తుందండి. పూత పట్టిన వాటికి, పూత మీద ఉన్న దానికి, పూత రెడీ అవుతున్న దానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేనైతే స్ప్రేలో ఇలా వేసేసుకొని చక్కగా ఈ విధంగా స్ప్రే చేసేస్తాను. ఒక లైన్కి ఒక లైన్కి అలాగా చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట.
దగ్గరగా చూపించవా?
ఆ విధంగా మనం స్ప్రే చేయడం వలన ఇప్పుడు వాటికి ఆల్రెడీ ఎటువంటి పెస్ట్ లేదు.
ఆకులు రాలుతున్నాయి. ఆ చినుకులు రాలినా కూడా అందంగా చూపించవచ్చు మనం. మా ముద్దు దగ్గర చూపెట్టకంటాను.
ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్నాం, చేయడం వల్ల ఎటువంటిది రాకుండా మనం కాపాడుకుని ఒక టీకా చేసినట్టే అనమాట.
ఇదిగోండి ఇక్కడ ఆకులు రావడం అంటే ఇక్కడ ఎదురు కనిపిస్తున్నాయి కదా చినుకులు చక్కగాను
అదే మీకు అంచనా, ఇంకేం లేదు. ఒక మన టీకా ఏంటి వ్యాధుల బారిన పడకుండా టీకా వేస్తారు కదా పిల్లలకి, ఆ విధంగా మనం ముందుగానే స్ప్రేలు చేసేసుకుంటే రాకుండా ఉంటుంది.
అందంగా ఇలా చూపించవచ్చండి. ఇదిగోండి ఇలాగా తడిచినట్టు
మనం కెమికల్ వాడం కదండి, అది వచ్చిన తర్వాత పురుగు పట్టిన తర్వాత చేయడం అంటే మన ఆర్గానిక్లో కష్టం కదా.
ఆకు
అయితే ఇప్పుడు చక్కగా ఇప్పుడు మన డ్రాగన్ ఫ్రూట్ దగ్గరికి వచ్చేసాను. ఆ లైన్లో కొన్ని మొక్కలకి ఈ విధంగా స్ప్రే చేసుకుని డ్రాగన్ ఫ్రూట్కి వచ్చాను.
స్టార్ట్ చేసావా? దూరంగానే
దీనికి కూడా చక్కగా ఇప్పుడు మనం స్ప్రే చేసేద్దాము. ఇది ఒకసారి చేస్తే పోయేలాగా లేదండి. ఇప్పుడు ఒకసారి, రేపు ఉదయం కూడా ఒకసారి చేద్దాం అనుకుంటున్నాను. స్ప్రే ఎప్పుడు కూడా సాయంత్రం పూట చెయ్యాలండి, చాలా బాగుంటుంది. ఈరోజు సాయంత్రం అయింది, 5 అయినా కూడా కొంచెం ఎండగానే ఉంది నాకైతే మాత్రం.
కాయ మీద పడుతుంది చూపించు.
ఇదిగోండి ఆ పళ్ళకి, ఫ్రూట్స్కి, మొక్కలకి, కొమ్మలకి అన్నిటికీ కూడా చేస్తున్నాను.
అలా వెనక్కి తిప్పు, జరుగు.
దీంతో మనం పోతుంది 100% పోకపోయినా ఇంకా పెరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఉన్న ఇన్ఫెక్షను ఇంకా పెరిగిపోకుండా ఉంటుందండి. పెరిగిపోకుండా ఉంది అంటే ఈ పళ్ళుని మనం కాపాడుకున్నట్టే అనమాట. ఈ పై ఫ్రూట్స్ని మనం కాపాడుకొని మనం కొంచెం పండు పండడానికి దగ్గరగా వచ్చాయి కాబట్టి ఇంక ఇన్ఫెక్షన్ పెరగకుండా ఉంటే పండు మీద తెలవ కోసేస్తాం పళ్ళు.
పైకి ఎత్తల.
కొమ్మలు అంటారా, ఇలాగ మనం కొంచెం కొంచెంగా ఇలాగ రెండు రోజులు రెండు రోజులకి ఇలాగ స్ప్రే చేస్తూ ఉంటే మంచిగా పనిచేస్తుంది. ఇదండి చక్కగాను మన డ్రాగన్ ఫ్రూట్స్ని, మన మొక్కల్ని ఈ విధంగా మనం కాపాడుకోవచ్చు.
అది పుట్టాడు మళ్ళీ తీస్తాను, ఆపి చూపిలా కొట్టు. కొట్టు, దీనికే కాదు అవనాట కొట్టు.
ప్రతి కొమ్మకినండి అవి పీల్చుకుంటుంది. కింద కారిపోతుంది కదా అనుకుంటారు కానీ పీల్చుకుంటుంది అనమాట. చక్క పడినా ఎక్కువ పడితే కిందకి డ్రాప్స్లా పడిపోతుంది, కానీ మిగతా దాని మీద ఉన్నది మాత్రం చక్కగా పీల్చుకొని మంచిగా ఇవన్నీ కూడా సర్వే అవుతాయి.
నువ్వు పడ గబగబ తిప్పికలే, స్లోగా తిప్పు
అయితే మనం ఒక స్ప్రేతోనే ఇవన్నీ నిర్మూలించలేమండి, నిర్మూలించలేము.
పైకి
ఈ ఒక్క స్ప్రే ఎప్పుడు కూడా సాయంత్రం పూట చేయండి, తెల్లవార్లు మంచిగా అవి తీసుకుంటాయి. ఉదయాన్నే చేసామనుకోండి ఎండెక్కిపోద్ది, ఎండకి కొంత పవర్ తగ్గిపోతుంది అనమాట. అందుకు మీరు ఎప్పుడు కూడా సాయంత్రం పూట స్ప్రే చేయండి. ఈ స్ప్రేయర్ ఒక్కటితోనే ఇది నిర్మూలన కాదు అన్నాను కదా, ఏం చెయ్యాలి అనేసి అంటారు. మొక్కకి ముందు బలాన్ని ఇవ్వాలండి. మొక్కలో ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు ఎదుర్కొనే ఇమ్యూనిటీని కూడా మనం పెంచాలి. ఇమ్యూనిటీ పెంచాలి అనేసి అంటే వాటికి తగిన పోషకం ఇవ్వాలి. నేనైతే ఏమిచ్చాను అని అనేసి అంటే బాగా మాగిన పశువుల ఎరువు, అందులో మేక ఎరువు ప్లస్ వేపపిండి కలిపి ఈ విధంగా ఇచ్చాను. అంటే మనం కింద సాయిల్ నుంచి కూడా దీనికి నిర్మూలన బలాన్ని అందిస్తూ పైనుంచే ఆ వచ్చిన మచ్చలు తగ్గడానికి కారణమైన బ్యాక్టీరియాని తగ్గిస్తూ ఈ విధంగా చేసుకుంటే కంపల్సరిగా మళ్ళీ మనకి మొక్కలు పాడవకుండా మంచిగా పెరుగుతాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా చక్కగాను మా డ్రాగన్ ఫ్రూట్ని ఎలా కాపాడుకోవచ్చో.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏముందండి, కొద్దిగా ఏ సమస్య కనిపిస్తుంది మెయింటెనెన్స్ మన చేతుల్లోనే ఉంటాయి.
మా కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేసి పంపించండి వీడియోని.
ఎక్కడ వెళ్ళక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు.
ఎందుకంటే వాళ్ళు కూడా భయాలు పోయి మంచిగా గార్డెనింగ్ చేసుకుంటారు.
అక్కడ ఎక్కడికో వెళ్ళి నానా బాధ పడిపోక్కర్లేదు.
వాళ్ళకి ఇలా అయిపోతున్నాయి మొక్కలు ఎవరు పెంచుతారులే అనుకునే స్థితికి రాకుండా మనం ఈ విధంగా వీడియోలు చూపిస్తూ ఉంటే వాళ్ళకి ఓహో ఇలా చేసుకుంటే ఎంత ఈజీగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు అనే ఐడియా వస్తుంది.
చేసిన పని చేస్తాము, వచ్చిన కాడికి వస్తుంది, హ్యాపీగా ఉంటుందని అయితే నమ్మకం. ఇదండి ఈరోజు వీడియో. మీరు ఇలాగే మీ గార్డెన్లో ఏదైనా వస్తే టెన్షన్ పడిపోకుండా ఏదో ఒకటి చెయ్యండి.
కాబట్టి ఫ్రెండ్స్, మీరు మాత్రం కొత్తగా చూస్తున్న వాళ్ళైతే
అది చక్కగా అసలు రాకముందే కొంచెం చర్య తీసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మీరు ఇచ్చే లైక్సే కదా నాకు ఎనర్జీ.
మళ్ళీ స్టార్టింగ్లో తీసుకుంటే ఇది పెద్దగా అయ్యేది కాదు. నేను కూడా ఏంటంటే అది కొంచెం చూడలేదు, చూడకపోవడం వల్ల ఎక్కువ ఈ సాయిల్ మిక్స్ మీద వాటి మీద ఎక్కువ ఎందుకంటే నా ఉద్దేశం కొంచెం అది చూడకపోవడం వల్ల అలా జరిగింది.
నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోలు మీరు నేను గార్డెన్లో నేను రోజు చేస్తున్న కార్యక్రమాలు మీరు చూస్తున్నారు కదా, అవి మీ గార్డెన్లో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇవన్నీ చేయండి, ఎలా ఉందో చెప్పండి.
ఓకేనా? మీరు అలా జరగకుండా చూసుకోండి. ఓకే అండి, సర్వే జన సుఖినో భవంతు.
మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
బాయ్ అండి.
Bye bye.
Happy gardening. అందరూ గార్డెనింగ్ చేయండి, అందరూ హ్యాపీగా ఉండండి. ఓకేనా? Bye bye.